Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వానవోలు గ్రామ పంచాయతీ కొల్లింపల్లి, గుంటుపల్లి, వానవోలు తండాలలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ భర్త చరణ్ రెడ్డి హాజరయ్యారు. ఆయనతో పాటు స్థానిక నాయకులు సర్పంచ్ శ్రీరాములు, ఉప సర్పంచ్ బుల్లెట్ బాబు, వానవోలు తండా sarpanch Ramana Nayak, MPTC Hari, single window అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ స్వామి, రాఘవేంద్ర స్వామి, గుంటుపల్లి ఈశ్వరయ్య, ఉగ్రంపల్లి శ్రీనివాసులు, ఓబుల్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, గాజుల శ్రీనివాసులు, వెంకటేష్ నాయక్, డీలర్ మల్లికార్జున, సత్యనారాయణ, లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో గ్రామాల్లో పర్యటించారు. గ్రామాలలో స్థానిక వైసీపీ నాయకులు ఆయనకు శాలువా, పూలమాలతో బాణసంచ పేల్చి ఘన స్వాగతం పలికారు.
వానవోలులోని శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో కార్యకర్తలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన మంత్రి ఉషా శ్రీచరణ్ గ్రామాలలో పర్యటించి నాయకులందరితో పరిచయాలు ఏర్పరచుకోవాలని, మండలంలోని ప్రతి గ్రామానికి తిరిగి కార్యకర్తలతో సమావేశం అవ్వాలని వానవోలు గ్రామ పంచాయతీలో మంత్రి ఉషా శ్రీచరణ్ తరపున ఆమె భర్త చరణ్ రెడ్డి గ్రామంలోని వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి అందరితో ఆప్యాయంగా పలకరిస్తూ ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల ప్రజలకు జగనన్న సంక్షేమ పథకాలు అందించారని, మీ ఇంటి ఆడబిడ్డను ఆదరించి ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో పెనుగొండ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉషా శ్రీచరణ్ను గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ లక్ష్మీ నరసప్ప, పట్టణ కన్వీనర్ ధనుంజయ రెడ్డి, ఎంపీపీ ప్రమీళామూర్తి, వైస్ ఎంపీపీలు నాగభూషణ్ రెడ్డి, రామలక్ష్మి సత్యనారాయణ, జడ్పీటీసీ పాలే జయరాం నాయక్, స్థానిక sarpanch Saroja Naginayak, agri advisory committee chairman Pothula Ramakrishna Reddy, Gampala Ramanareddy, Narsimpalli Sivareddy, Padmanabhareddy, Raghuramireddy, Sheikh corporation director Fakruddin, Chinta Ramachandrareddy, Karavulapalli Repati Sudhakar Reddy, మండల ప్రజా ప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంత సీన్ లేదు, రాలే. శరణన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, ఉషాక్క నాయకత్వం, శరణన్న రెడ్డి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఉషమ్మ నాయకత్వము, ఉషమ్మ నాయకత్వము. జై జగన్, జై జగన్.